అపోలో హాస్పిటల్స్ లో నోటి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు వైద్యుల వెల్లడి నెల్లూరు భారతదేశంలో ఏటా యాభై రెండు వేల మంది నోటి క్యాన్సర్ తో మరణిస్తున్నారని నెల్లూరు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ మెడికల్ సర్వీసెస్ డైరెక్టర్ డాక్టర్ శ్రీరామ్ సతీష్ తెలిపారు దేశంలో క్యాన్సర్ నిర్మూలనకు అపోలో సంస్థ అనేక కార్యక్రమాలు చేపడుతోందని ఆయన పేర్కొన్నారు మే ముప్పై ఒకటిన ప్రపంచ పొగాకు వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ఈ నెల ముప్పై ఒకటి నుంచి దేశంలోని అన్ని అపోలో హాస్పిటల్స్లో నోటి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు ప్రారంభిస్తున్నట్లు డాక్టర్ శ్రీరామ్ సతీష్ ప్రకటించారు ఈ పరీక్షలు నెల్లూరులోని అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో కూడా అందుబాటులో ఉంటాయి పొగాకు అలవాటు ఉన్నవారు తప్పకుండా చేయించుకోవాలన్నారు ముందుగానే గుర్తిస్తే నోటి క్యాన్సర్ ను పూర్తిగా నయం చేయవచ్చని వైద్యులు తెలిపారు ముప్పై ఏళ్లు పైబడి పొగాకు అలవాటు ఉన్నవారు ఖచ్చితంగా ఈ స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకోవాలని వారు సూచించారు తరచుగా నాలుక నోటిలో పుండ్లు ఎరుపు లేదా తెలుపు మచ్చలు నోటి క్యాన్సర్ లక్షణాలుగా గుర్తించాలని వైద్యులు పేర్కొన్నారు పొగాకు వ్యసనాన్ని వదిలించుకోవడానికి అపోలో సంస్థ ఈషా ఫౌండేషన్తో కలిసి పనిచేస్తుందని డాక్టర్ శ్రీరామ్ సతీష్ ఇతర వైద్య నిపుణులు తెలిపారు నివారణ దినోత్సవం సందర్భంగా ఈ పొగాకు వాడటం వల్ల ఏమేమి నష్టాలు దానివల్ల మనకు వచ్చే పర్యావసనాలు ఏంటి వాటి నివారణ వల్ల మనకు కలిగే లాభాలు ఏంటి దీని గురించి అపోలో హాస్పిటల్ వాళ్ళు ఈఎన్టి డిపార్ట్మెంట్ హెడ్ అండ్ క్యాన్సర్ వాళ్ళు ఓరల్ క్యాన్సర్ క్యాన్సర్ డిపార్ట్మెంట్ తరఫున నేను మాట్లాడదుకున్నాను యాజ్ ఎ ఫ్రంట్ లైన్ ఫిజిషియన్స్ ఈఎన్టీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఓరల్ ఫిజిషియన్స్ ఎనీ ప్రాబ్లం టొబాకో వల్ల వచ్చే ప్రాబ్లం ఓరల్ క్యాన్సర్స్ అంటే నోట్లో పుండ్లు కానీ గొంతు మార్పిడి వల్ల వాళ్ళు ఫస్ట్ ఈఎన్టీ వాళ్ళ దగ్గరకి అట్లా వస్తారన్నమాట సో ఒక త్రీ వీక్స్లో మానకుండా ఉండే నోట్లో పుండ్లు కానీ మూడు నాలుగు వారాల్లో గొంతు మార్పిడి తగ్గట్లేదు అంటే ఖచ్చితంగా దానికి సంబంధించిన పరీక్షలు చేసుకొని ఫర్దర్ వాటి టెస్ట్లు బయాప్సీలు అవి చేసుకున్న తర్వాత మాకు దగ్గర ఉన్నటువంటి క్యాన్సర్ సర్జన్స్ మెడికల్ ఆంకాలజీ మేడం వాళ్ళు వాళ్ళ దగ్గర ఫర్దర్ ట్రీట్మెంట్ పంపిస్తున్నారు సో ఈ టొబాకో అనేది చాలా వరకు ఇట్ కిల్స్ స్మోకింగ్ కిల్ కంటిన్యూస్ స్మోకింగ్ ఈజ్ స్లో కిల్లింగ్ అని ఒక వర్డ్ మాకు నేను చదువుకునేటప్పుడు మా ప్రొఫెసర్ చెప్తున్నాడు స్మోకింగ్ ఈజ్ స్లో కిల్లింగ్ ఖచ్చితంగా అది పేషెంట్నే కాకుండా వాళ్ళ ఫ్యామిలీని కూడా చాలా అఫెక్ట్ చేస్తారు తెలిసి కూడా చాలామంది ఈ స్మోకింగ్ చేస్తూనే ఉంటారు అంటే అది ఒక అడిక్షన్ లాగా ఫామ్ అవుతారు అడిక్షన్ని తప్పించుకోవడానికి కూడా వాళ్ళకి ఇంకా చాలా దారులు ఉన్నాయి కానీ వాళ్ళు దాన్ని లోపించి బయట రాలేకపోతుంటారు వాళ్ళకి చెప్పేది ఒకటే ఒకటి ఏంటంటే నేను ఈరోజు టొబ్యాకో మానేయాలంటే ఫస్ట్ వాళ్ళకి వాళ్ళు చెప్పి చెప్పుకొని వాళ్ళ ఫ్యామిలీని వాళ్ళు చెప్పి నేను మేమందరం తాగొని లేదంటే నా ఫ్రెండ్స్లో వీళ్ళందరికీ చెప్పాలన్నమాట నేను ఇక్కడ నుంచి స్మోకింగ్ ఆపుతానని అట్లీస్ట్ రోజు తిరిగే జనాల్లో ఉన్నప్పుడు స్మోకింగ్ చేయడానికి మొహమాటి పడి అట్లీస్ట్ ఆపుతారు ఎవరో డాక్టర్ చెప్తారని ఎక్కువ చెప్తారని కానీ మనస్సులో బాబు గట్టిగా అనుకొని స్మోకింగ్ ఆపడము వాళ్ళది ఫస్ట్ దృఢమైనది అది చేస్తే ఖచ్చితంగా వాళ్ళు స్మోకింగ్ ఆపగలిగితే వాళ్ళ ఫ్యామిలీ క్లియర్ చేసుకోవచ్చు ఈ సందర్భంగా క్యాన్సరే కాకుండా స్మోకింగ్ వల్ల అఫెక్ట్ అయ్యేటివి ఏంటంటే ఈ సైనసైటిస్ అంతా లేని సైనస్ ప్రాబ్లం అది కూడా ఎందుకంటే మ్యూకోజల్ క్లియరెన్స్ కెపాసిటీని స్మోకింగ్ అనేది తగ్గిస్తుంటుంది మనకు ఫామ్ అయ్యే కానీ దొంతులో కానీ ఈ సైనస్లో కానీ అవన్నీ ఈజీగా ఫ్రీగా క్లియర్ అవుతుంది మామూలుగా ఈ స్మోకింగ్ వల్ల ఆ మ్యూకోజల్ క్లియరెన్స్ కెపాసిటీ తగ్గినప్పుడు అవి అక్కడే సెక్యురేషన్స్ ఫామ్ అయిపోయి సైనస్ ప్రాబ్లం పెరగడం ఆస్థమాటిక్స్ న్యూమోనియా బ్రాంకైటిస్ ఇవే కాకుండా ఖచ్చితంగా ఈ క్యాన్సర్ కారకం అని చెప్తుంది సో స్మోకింగ్ అనేది ఆపడం వల్ల వాళ్ళ ఫ్యామిలీకి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి సో ఈ సందర్భంగా ఏమేమి ప్రోగ్రామ్స్ అపోలో వాళ్ళు స్టార్ట్ చేస్తున్నారు అనేది మేడం మా ప్రసాద్ చెప్తారు నా పేరు డాక్టర్ ప్రసాద్ సర్జిక్లా అపోలో స్పెషాలిటీ హాస్పిటల్స్ ఈరోజు సతీష్ సార్ కానీ హరిత మేడం యూజువల్లీ టొబాకో టెడ్ ప్రోడక్ట్స్ వచ్చే ఇబ్బందులు ఏంటి మేడం సార్ ఎక్స్ప్లెయిన్ చేశారు యూజువల్లీ స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎందుకంటే అందరికి తెలిసినట్టు క్యాన్సర్ లో నాలుగు స్టేజెస్ ఉంటాయండి ఫస్ట్ స్టేజ్ సెకండ్ స్టేజ్ థర్డ్ స్టేజ్ ఫోర్త్ స్టేజ్ ఈ స్క్రీనింగ్ వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే మనకు చాలా ఎర్లీ స్టేజ్లో అంటే ఆరంభ దశలో కానీ అంతకు ముందు దశలో కానీ దానికి స్కోప్ చాలా ఎక్కువ ఉంటుంది దీనివల్ల యూజువల్లీ ఈ నోటి క్యాన్సర్లలో మనకి ఏంటంటే మనం కాస్మెటిక్ కాస్మెటిక్గా కూడా ఉంటుంది ఈ నోటి క్యాన్సర్ లో దౌడ ఎంక ఇన్వాల్వ్ అయ్యింది అంటే మనం దౌడ ఎంపిక రిమూవ్ చేసుకునేసి దానికోసం మళ్ళీ పెద్ద సర్జరీ చేయాల్సి ఉంటుంది సో అదే ఎర్లీగా కనుక్కోవడం వల్ల చాలా చిన్న ఆపరేషన్ తోటి తర్వాత ఫ్యూచర్లో మళ్ళీ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ కూడా చాలా తక్కువగా ఉంటాయి మనం ఫస్ట్ లో అలా కనుక్కు నేను అపోలో హాస్పిటల్లో సీనియర్ మెడికల్ ఆం వర్క్ చేస్తున్నాను ఈరోజు ప్రపంచవ్యాప్తంగా నోటో బ్యాకో డే అనేది సెలబ్రేట్ చేస్తున్నారు ఈరో ఈ సంవత్సరం యొక్క థీమ్ ఏంటంటే బ్రైట్ ప్రోడక్ట్స్ బట్ డార్క్ నేచర్ అనేది అంటే ఆ పేరులో చెప్పినట్టుగా ఎంత అందంగా అయితే ఈ సిగరెట్ ప్యాకెట్స్ ఈ బుడ్కా ప్యాకెట్స్ తయారు చేయబడతాయో వాటి వెనుక ఉన్న ప్రాబ్లమ్స్ అంత ఎక్కువగా ఉంటాయి అనేది సో ఈ అవగాహన సదస్సు ద్వారా ఈ వెనుక ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అనేది ప్రజల్లోకి తీసుకెళ్ళటమే మన ముఖ్య ఉద్దేశం సో ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఈ పొగాకు వాడటం వల్ల స్మోకింగ్ కానీ స్మోక్లెస్ టొబాకో అంటే గుట్కా రూపంలో కానీ పొగాకు నవ్ట నవలడం ద్వారా కానీ వచ్చే సమస్యలు చాలా ఉన్నాయి దానిలో నేను ఆంకాలజిస్ట్ కాబట్టి ప్రథమంగా క్యాన్సర్ గురించి వివరిస్తాను సో థర్టీ పర్సెంట్ ఆఫ్ ఆల్ క్యాన్సర్స్ అంటే ఉన్న క్యాన్సర్స్లో ముప్పై శాతం పొగాకు వల్లే వస్తాయి అది ఏ రకంగా వాయు నివారణ కావచ్చు సో ముప్పై శాతం క్యాన్సర్లు మనం నివారించాలంటే ఈ ఒక్క అలవాటు నుంచి మనం దూరంగా ఉండాలి పొగాకు వల్ల వచ్చే క్యాన్సర్స్లో ముఖ్యంగా నోటి క్యాన్సర్ గొంతులో క్యాన్సర్ అన్నవాహిక కడుపులో క్యాన్సర్ ప్యాన్క్రియాస్ లివర్ క్యాన్సర్ కొంతమందిలో బ్రెస్ట్ క్యాన్సర్ కూడా ఈ ప్రాబ్లం వల్ల వస్తుంది అనేది మనకి రీసెర్చ్ ద్వారా తెలిసింది సో ఇప్పుడు పొగాకు ఆపడం వల్ల వచ్చే ప్రయోజనాలు అంటే అంటే ఎన్ని రోజులు ఒక మనిషి సిగరెట్ తాగడం కానీ పొగాకు కానీ వాడుతున్నారు అనే దాన్ని బట్టి వాటికి ఎంత తీవ్రమైన ప్రాబ్లం వస్తుంది అనేది చెప్పగలం సో తగ్గించడం అంటే ఈ అలవాటుని సపోజ్ ఒక ఇరవై సిగరెట్స్ తాగేవాడు మేము తగ్గించేస్తున్నాము మాకు ఒకటి రెండు తాగుతున్నాము అలా అని చాలా వరకు మనకి చెప్తూ ఉంటారు పేషెంట్స్ కానీ తగ్గించటం వల్ల కొన్ని ప్రమాదాలు అంటే ఈ లంగ్స్ ప్రాబ్లం కానీ గుండె జబ్బులు కానీ తగ్గచ్చు కానీ తగ్గించడం వల్ల క్యాన్సర్ రిస్క్ అనేది తగ్గదు పూర్తిగా మానేయడం అనేది మనకి క్యాన్సర్ రిస్క్ని తగ్గిస్తుంది సో ఎక్కువ సంవత్సరాల నుంచి స్మోక్ చేసే వాళ్ళకి వాళ్ళకి దే ఆర్ హై రిస్క్ ఆర్ క్యాన్సర్ కాబట్టి వాళ్ళకి సెపరేట్ స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ కూడా వాళ్ళు అంటే దే హావ్ టు ది స్క్రీనింగ్ ప్రోగ్రామ్స్ ఎందుకంటే వాళ్ళల్లో హై రిస్క్ ఆఫ్ లంగ్ క్యాన్సర్ తర్వాత నోట్ క్యాన్సర్ అదేవిధంగా గొంతు క్యాన్సర్ ఉంటుంది కాబట్టి వీటిని మనం త్వరగా కనుక్కోవటానికి స్క్రీనింగ్ టెస్ట్ అనేది చేయడం జరుగుతుంది దానిలో భాగంగా లాస్ట్ టైం మనం నోటో సిటీ స్కాన్ అనేది లంగ్ క్యాన్సర్ డిటెక్షన్ కోసం ఇంట్రడ్యూస్ చేశాము అదేవిధంగా ఈరోజు ఓరల్ క్యాన్సర్ డిటెక్షన్ అంటే నోటి పుండు కానీ గొంతులో ఉన్న క్యాన్సర్స్ కానీ కనుక్కోవడానికి స్క్రీనింగ్ ప్రోగ్రామ్ అనేది అపోలో హాస్పిటల్స్ వారు ఇంట్రడ్యూస్ చేస్తున్నారు ఈ స్క్రీనింగ్ ప్రోగ్రామ్ ద్వారా మనం ఎర్లీగా ప్రాబ్లమ్స్ కనుక్కోగలిగితే మనం వాటికి క్యూర్స్ అనేవి ఇవ్వగలం కాబట్టి అందరూ ఈ ప్రోగ్రామ్ని ఉపయోగించుకొని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటున్నాను కోరుకుంటున్నారు దీని గురించి జస్ట్ మేడం అందరూ మేడం గారు సతీష్ ప్రసాద్ గారు చెప్పారు సో నేను జస్ట్ ప్రణి మాట్లాడతాను యాక్చువల్గా పొగాకు అనేది మామూలుగా అంటే సిగరెట్ స్మోకింగ్ అనుకుంటున్నారు అందరూ దాంతోపాటి ఈ టైప్ ఇవ్వం కూడా అవన్నీ కూడా పొగాకు కింద వస్తాయి వీటి ద్వారా యాక్చువల్గా ఏంటంటే యూజువల్గా నోటి క్యాన్సర్లు కడుపు క్యాన్సర్లు గొంతు క్యాన్సర్లు వస్తాయి హెడ్అటాక్ గురించి మాట్లాడతాను నేను సో ఇక్కడ ఏంటంటే మెయిన్ ఈ ఈ పొగాకులో ఏంటంటే ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ టైప్స్ ఆఫ్ కెమికల్స్ ఉంటాయి ఫోర్ థౌజండ్ టైప్స్ ఆఫ్ కెమికల్స్ బట్ దాంట్లో సెవెంటీ వన్ టైప్స్ ఆఫ్ క్యాన్సర్ కారకాలు ఉంటాయి బట్ దీంట్లో నికోటిని ఉండడం వల్ల అది డోపమైన్ స్టిమ్యులేట్ చేయడం వల్ల అది ఒక పెద్ద తెలియకుండానే మనకి ఒక డిస్టేట్ ఇస్తుందని యూజువల్గా వాడుతుంటుంది బట్ దాని ద్వారా ఏంటంటే చాలా రకాలైనటువంటి క్యాన్సర్లకు దారితీసే అవకాశం ఉందని ఆల్రెడీ సోషల్ మీడియా ద్వారా చాలా రకాలుగా దొవాకాన్ని ఆపడం కోసం చాలా ప్రవర్ట్ గవర్నమెంట్ కానీ వేరే సంస్థలు కానీ అన్ని చేస్తున్నప్పటికీ అది కంప్లీట్గా ఇంకా నిరోధించలేకపోతున్నాను దీంట్లో దీనిలో ఏంటంటే మళ్ళీ యాక్టివ్ స్మోకింగ్ ప్యాసివ్ స్మోకింగ్ అని ఉంటుంది యాక్టివ్గా తీసుకునే వాళ్ళకన్నా ప్యాసివ్ స్మోకింగ్ అంటే నేను సిగరెట్ తాగుతుంటే నా పక్కన నార్మల్గా ఉండే వ్యక్తులు ఏమన్నా ఉంటే నేను జస్ట్ సిగరెట్ తాకించి వదిలేస్తాను బట్ పక్కనున్న వాడు ఏం తెలియకుండా కంప్లీట్గా తీసుకుంటాడు అంటే యాసివ్ స్మోకింగ్ ఇంకా చాలా డేంజర్ అనమాట ఇంకా చాలామంది ఏడింగ్ వచ్చి మాట్లాడుతుంటారు సార్ నేను ఆపేసి ఒక రెండు సంవత్సరాలు అయింది మూడు సంవత్సరాలు అయింది బట్ సిగరెట్ స్మోకింగ్ విధంగా దాన్ని ఆపేసినప్పటికీ దాని యొక్క ఎఫెక్ట్ ట్వంటీ వన్ ఇయర్స్ వరకు ఉంటుంది కాబట్టి నేను పది సంవత్సరాలు అయింది ఇలాంటి రెండు రోజులు అయింది మూడు రోజులు అయింది అని ఆకం ద్వారా అనేది దాని ఎఫెక్ట్ అనేది తగ్గదు ఓకే నాన్ స్మోకర్ అని ఎప్పుడు అంటారంటే ఆల్మోస్ట్ ట్వంటీ వన్ ఇయర్స్ తాకకుండా దానికి దూరంగా ఉన్నప్పుడు అప్పుడు వాటిని నాన్ స్మోకింగ్ పెద్దని ఎస్పెషల్లీ ప్యాసి స్మోకింగ్ నుంచి దూరంగా ఉండాలని ప్రజలను కోరుకుంటున్నాను